అమ్మవారి ఆశీస్సులతో తెలంగాణ ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని మంత్రి కోమటిరెడ్డి వెంకట్‌రెడ్డి ఆకాంక్షించారు. పాత బస్తీలో బోనాల ఉత్సవాల సందర్భంగా చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారికి ఆయన పట్టు వస్త్రాలు సమర్పించారు.
పేదవాళ్ళందరికీ ఇల్లు కట్టించే కార్యక్రమాలు కూడా చేసుకుంటూ, ముఖ్యంగా ఉస్మానియా హాస్పిటల్ని ఈరోజు ఆల్ పార్టీ వాళ్ళు గత ప్రభుత్వం ఉన్నప్పుడు సంతకాలు పెట్టి ఒప్పుకున్నారు.
అనంతరం మీడియాతో మాట్లాడుతూ కరోనా వంటి మహమ్మారులు రాకుండా ప్రజలందరినీ కాపాడాలని అమ్మవారిని కోరుకున్నట్లు తెలిపారు. గత సంవత్సరం వర్షాలు లేక రైతులంతా ఇబ్బంది పడ్డారని చెప్పారు.
అదే డిజైన్లో కట్టాలని మేము కూడా నిర్ణయించుకున్నాం.
ఈసారి అమ్మవారి ఆశీస్సులతో సమృద్ధిగా వర్షాలు పడాలన్నారు.
అది కూడా మా ఆర్ఎన్బి
పాడి పంటలతో ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. ఇక మరోవైపు అఖిలపక్ష నిర్ణయానికి అనుగుణంగా పాత డిజైన్తో కొత్త ఉస్మానియా దవాఖానాను నిర్మిస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకట్‌రెడ్డి వెల్లడించారు. హైదరాబాద్తో పాటు వివిధ జిల్లాల ప్రజల ఆరోగ్యాలను దెబ్బతీస్తున్న మూసీ నదిని ప్రక్షాళన చేస్తున్నామని చెప్పారు. పాత బస్తీ స్థితిగతులను మార్చేందుకు మెట్రోను విస్తరిస్తున్నామని వివరించారు. హైదరాబాద్ నగరాభివృద్ధికి భారీగా నిధులు కేటాయించామని తెలిపారు.
టూరిజం పాయింట్ లాగా మూసీని చేయబోతున్నాం. వచ్చే 3-4 సంవత్సరాలను పూర్తి చేయాలన్నదే మా లక్ష్యం. మెట్రో కూడా 3 సంవత్సరాలను పూర్తి చేయాలని పెట్టుకున్నాం. ఈ 10,000 కోట్లతోని పేదవాళ్ళందరికీ ఇల్లు కట్టించే కార్యక్రమాలు కూడా చేసుకుంటూ, ముఖ్యంగా ఉస్మానియా హాస్పిటల్ని ఈరోజు ఆల్ పార్టీ వాళ్ళు గత ప్రభుత్వం ఉన్నప్పుడు సంతకాలు పెట్టి ఒప్పుకున్నారు. అదే డిజైన్లో కట్టాలని మేము కూడా నిర్ణయించుకున్నాం. అది కూడా మా ఆర్ఎన్బి డిపార్ట్మెంట్తోనే త్వరలోనే ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో వారితో చర్చించడం. ఇప్పటికే 2-3 సార్లు మీటింగ్స్ అయినాయి. ఉస్మానియా హాస్పిటల్ ప్లేస్లో అదే డిజైన్తో కొత్త ఉస్మానియా హాస్పిటల్ రాబోతున్నది. అన్ని వసతులతో కూడిన ఉంది. హైదరాబాద్లో 5 హాస్పిటల్ పెద్దగా కడుతున్నాం, 4 ఎల్బీ నగర్, అల్వాల్, సనత్ నగర్, నిమ్స్లో. కానీ ఉస్మానియా ఉంటేనే ఈ ప్రాంత పేద ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటుంది. కాబట్టి దాని మీద కూడా డిజైన్స్ చర్చలు ప్రారంభమైనాయి. అది కూడా నా ఆర్ఎన్బి శాఖ ద్వారానే ఉస్మానియా హాస్పిటల్ కూడా కట్టబోతున్నాం.